హలో అండి, పిల్లలు ఏమైనా అడిగినప్పుడు ఒక్కసారి ఈ విధంగా బీట్రూట్ స్నాక్స్ అయితే చేయండి. చాలా అంటే చాలా బాగుంటాయి. ఇలా కొత్తగా హెల్తీగా ట్రై చేసి ఇవ్వండి, ఇష్టంగా అయితే తినేస్తారు. చూసారు కదా ఎంత క్రిస్పీగా ఉన్నాయో. మరి బీట్రూట్ స్నాక్స్ ఎలా ఏంటనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. Hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. అలాగే పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందన్నమాట. ఈ రోజు మరొక ఈజీ స్నాక్స్ అయితే మేము ముందుకు వచ్చాను. చాలా ఈజీ అలాగే హెల్తీ కూడా. అది ఏంటో తెలుసా? బీట్రూట్తో అయితే చిప్స్ చేయబోతున్నాను. బీట్రూట్తో ఎప్పుడైనా చిప్స్ తిన్నారా? తినకపోతే ఒకసారి చూసి ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటాయి. మరి బీట్రూట్తో చిప్స్ ఎలా ఏంటి అనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఇక్కడ వచ్చేసి బీట్రూట్తో చిప్స్ అనుకున్నాం కదండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి ఈ విధంగా ట్రై చేసేయండి. పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ లాగా కూడా ఇవ్వచ్చు. బయట ఫుడ్ కంటే ఇలా చేసి ఇవ్వండి. ఇప్పుడు నేను బీట్రూట్ని అయితే తీసేసుకొని పైన ఇలా పొట్టునంతా కూడా తీసేసుకోవాలి. ఇలా మొత్తం తీసేసుకొని మనం బీట్రూట్ అనేది కడుక్కోవాలి. కడుక్కొని మిక్స్ పీసెస్లా కట్ చేసేసుకోవాలి. ఇలా పైన పొట్టంతా కూడా తీసేసుకొని ఇప్పుడు కట్ చేసేసుకుందాము. ఇలా ఈ విధంగా తీసేసుకోవాలి చూడండి. తీసేసుకొని చిన్న చిన్న పీసెస్లా కట్ చేసేసుకోవాలి. మీరు ఇంకా ఎక్కువ కావాలి, ఎక్కువ చేసుకోవాలనుకుంటే ఇంకా ఎక్కువైనా తీసేసుకోవచ్చు. ఇలా ఈ విధంగా అన్నీ ఇలా పీసెస్లా అన్నీ కట్ చేసేసుకోవాలి చూడండి. ఇలా కట్ చేసేసుకున్న తర్వాత మిక్సీ జార్ తీసేసుకొని మిక్సీ జార్లోకి అయితే వేసుకోవాలి. ఇలా అన్నీ కూడాను మిక్సీ జార్లోకి వేసేసుకోవాలి మనం కట్ చేసుకున్నవి. ఇలా అన్నీ కూడా వేసేసుకున్న తర్వాత ఇందులోకి కొన్ని నీళ్ళు అయితే వేసుకుందాం. మనం అలాగే పట్టుకుంటే అది తొందరగా మెత్తగా కాదు. ఇలా కొన్ని నీళ్ళు అనేది వేసుకొని మిక్సీ అయితే పట్టేసుకోవాలి మెత్తగా. ఇలా మిక్సీ పట్టేసుకున్న దాన్ని ఒక బౌల్లో అయితే కొలుచుకోవాలి అండి ఈ విధంగా. ఇప్పుడు ఇలా కొలుచుకున్న తర్వాత మనకి కరెక్ట్ కొలత అనేది ఉంటుందన్నమాట. ఇలా బౌల్లో అయితే వేసేసుకొని నెక్స్ట్ వచ్చేసి ఇలా ఒక కడాయి అయితే పెట్టేసుకొని అది వేడెక్కిన తర్వాత ఒక కప్పు నాకైతే బీట్రూట్ పేస్ట్ అయితే అయిందనమాట. ఒక కప్పు వేసేసుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని మనం కొంచెం బాగా వేడి చేసుకోవాలి.
ఇలా ఈ విధంగా కొంచెం వేడెక్కిన తర్వాత, ఇలా ఈ విధంగా వేడెక్కిన తర్వాత ఏ కప్పుతో అయితే మనం బీట్రూట్ పేస్ట్ని తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు బియ్యం పిండి, పొడి బియ్యం పిండి అయితే వేసుకోవాలి అండి. ఈ విధంగా ఒక కప్పు బీట్రూట్ పేస్ట్కి ఒక కప్పు బియ్యం పిండి అయితే వేసుకోవాలి ఈ విధంగా. అలాగే పావు కప్పు ఏమో కార్న్ఫ్లోర్, పావు కప్పు కార్న్ఫ్లోర్ కూడా వేసేసుకోవాలి. వేసుకొని మొత్తం ఇప్పుడు కలిసేలాగా కలిపేసుకోవాలి చూడండి. మీకు ఏమైనా కొంచెం గట్టిగా అనిపించింది అనుకోండి, కొంచెం నీళ్ళు అయితే వేసుకోవచ్చు. ఇలా ఈ విధంగా మొత్తం కలిసేలాగా కలిపేసుకోవాలి. ఇలా కొంచెం కలిపేసుకున్న తర్వాత మన రుచికి సరిపడినంత ఉప్పు అయితే వేసుకోవాలి. మొత్తం బియ్యం పిండికి సరిపోయేదంతా. ఒక స్పూన్ అంతా నెయ్యి ఇలా వేసుకొని మొత్తం మళ్ళీ ఒకసారి కలిపేసుకుందాం కలిసేలాగా. ఈ ఉప్పు కూడాను ఇదంతా కూడా మొత్తం కలిసిపోవాలి చూడండి ఈ విధంగా. మీకు నీళ్లు కొంచెం అవసరం అనిపిస్తే వేసుకోవచ్చు. ఇలా ఈ విధంగా బాగా కలిపేసుకోవాలి చూడండి. ఈ ప్యాన్కి మనకి సపరేట్ అయ్యే వరకు పెట్టేసుకోవాలి గ్యాస్ మీదే. కొంచెం మనకి ప్యాన్కి సపరేట్ అయితే అయిన తర్వాత గ్యాస్ అనేది ఆఫ్ చేసేసుకోవాలి. ఇలా మనకు ప్యాన్కి అంతా కూడాను సపరేట్ అయ్యింది చూడండి. ఇలా ఈ విధంగా అయిన తర్వాత మనం గ్యాస్ అయితే ఆఫ్ చేసుకొని చల్లారిన తర్వాత మిగతా ప్రాసెస్ అయితే చూద్దాము. ఇంకోటి మన ఈ కడాయికి వచ్చేసి సపరేట్ కావాలన్నమాట, అతుక్కోకుండా. అప్పుడే గ్యాస్ అనేది ఆఫ్ చేసుకోవాలి చూడండి. చూసారు కదా, ఈ విధంగా చల్లారిన తర్వాత అయితే ఇంకా మనం బాగా మరి చేత్తో బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ముందుగా అయితే దీంట్లో కొంచెం స్పైసీగా ఉండడం కోసం నేను పొడి చేసి పెట్టుకున్న మిరియాల పొడి అయితే వేసుకుంటున్నాను. మీరు కావాలంటే బీట్రూట్లోకే ఫస్ట్ వేడి చేసుకుంటారు కదా, అప్పుడు కారమైనా వేసుకోవచ్చు, లేదా తర్వాత అయినా వేసుకోవచ్చు. అలాగే ఒక 2 స్పూన్లన్నీ నువ్వులు కూడా వేస్తున్నాను, బాగుంటుంది టేస్ట్ తినేటప్పుడు అని చెప్పేసి అయితే. ఇలా ఈ విధంగా వేసేసుకొని ఇప్పుడు మొత్తం కూడా కలిసేలాగా కలిపేసుకుందాము, ముద్దలాగా చేసేసుకోవాలి. ఇలా చేత్తో బాగా ప్రెస్ చేసుకుంటూ కలుపుకోవాలి చూడండి. మనకు చపాతీ ముద్ద ఎలా అవుతుందో అలా కావాలి. ఇలా బాగా ప్రెస్ చేస్తూ కలిపేసుకోవాలి. చూసారు కదా మనకి ఎంత బాగా ఇలా వచ్చిందో ముద్దలాగా. ఇప్పుడు కొంచెం అయితే తీసేసుకుందాము. ఇలా తీసేసుకొని ఇంకా మనము ఇంకా చపాతీ లాగా అయితే రుద్దేసుకుందాం. ఇప్పుడు అతుక్కోకుండా ఉండడం కోసం కొంచెం ఆయిల్ అయితే ఇట్లా పూసేసుకుందాము. ఇలా ఆయిల్ అనేది పూసేసుకొని ఇలా ఒకసారి ప్రెస్ చేసుకొని మనం చపాతీ లాగా రుద్దుకోవడమే చూడండి. ఇంకా ఇలా ఈ విధంగా రుద్దుకోవాలి చూడండి.
మనకి ఆయిల్ అనేది పూసుకొని రుద్దుకోవాలి ఇలాగా. ఇలా ఎంత వీలైతే అంత రుద్దుకోవాలి. కొంచెం మరీ అంత మందం ఉండకూడదు, మరీ అంత పతలాగా అయితే ఉండకూడదు చూడండి. ఇలా ఈ విధంగా అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా ఈ విధంగా మొత్తం రుద్దేసుకున్న తర్వాత ఇలా సైడ్లకి అయితే మనం లెవెల్గా కట్ చేసేసుకుందాము. ఇలా కట్ చేసేసుకుంటే మనకి షేప్స్ అనేది కరెక్ట్గా ఉంటాయి. ఇలా ఎక్స్ట్రా పిండినంతా కూడా తీసేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఫోర్క్తో ఇట్లా పెట్టేసుకోవాలి అండి. ఎందుకంటే మనకి పొంగకుండా ఉంటాయి అన్నమాట, చేసేటప్పుడు క్రిస్పీగా వస్తాయి. ఇంకా ఇప్పుడు షేప్స్ లాగా కట్ చేసేసుకుందాము మనకు చిప్స్ టైప్లో. ఇలా ఈ విధంగా కట్ చేసేసుకోవాలి అండి. ఇంకా అన్నీ మనం తీసి ప్లేట్లో అయితే పెట్టేసుకుందాం. ఇప్పుడు ఈ విధంగా మనం షేప్స్ అనేటివి ఇలా ప్లేట్లో పెట్టేసుకొని ఇంకా అన్నీ ఒకేసారి చేసుకొని కూడా మనం చేసుకోవచ్చు, చాలా ఈజీగా వస్తాయి. ఇలా ఇంకా అన్నీ కూడా ప్లేట్లో పెట్టేసుకున్నాను. ఇంకా అన్నీ కూడా ఇలాగే చేసేసుకోవాలి చూడండి. ఇంకా ఇక్కడ వచ్చేసి డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ అయితే పెట్టేసుకొని ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాతే వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత మీడియంగా పెట్టేసుకొని మనం ఈ బీట్రూట్ చిప్స్ని అయితే వేసేసుకుందాము. మీడియంగా పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి, లేదంటే పచ్చిగా ఉండిపోతాయి. మీడియంగా పెట్టుకున్నాం అనుకో క్రిస్పీగా అవుతాయి అన్నమాట. ఇలా ఎన్ని అయితే పడతాయో అన్నీ కూడా ఇలాగే వేసేసుకోవాలి. మీకు ఆయిల్ వేడెక్కలేదనుకోండి మరి నూనె ఎక్కువ పీల్చేస్తాయి. ఇలా ఈ విధంగా ఎన్ని అయితే పడతాయో అన్నీ కూడా ఇలాగే వేసేసుకుందాము. మళ్ళీ మనకి క్రిస్పీగా వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా ఈ విధంగా ఎన్ని అయితే పడతాయో అన్ని వేసేసుకొని మీడియంగా పెట్టుకొని కాల్చుకోవాలి. ఇలా మధ్య మధ్యలో ఒకసారి కదుపుతూ క్రిస్పీగా అయ్యే వరకు వేయించుకోవాలి. వేసాక వెంటనే కదపకూడదు అనమాట. ఇలా క్రిస్పీగా వచ్చే వరకు అయితే వేయించుకోవాలి అండి. ఇలా క్రిస్పీగా ఉండాలి మనకి. ఇంకా ఇప్పుడు నూనె పోయే వరకు పెట్టేసుకొని ఇంకా ఒక బౌల్లోకి అయితే వేసేసుకుందాం. చూసారా, ఇలా క్రిస్పీగా ఉండాలి. ఇంకా మిగతావి కూడా సేమ్ చేసి పెట్టేసుకున్నవి ఇంకా ఇలాగే వేసేసుకోవాలి అండి. అన్ని చిప్స్ కూడాను ఎన్ని అయితే పడతాయో అన్నీ కూడా ఇలాగే వేసేసుకోవాలి. ఇంకా ఇందాక ఎలా కాల్చుకున్నామో ఇవి కూడా అలాగే ఫ్రై చేసేసుకోవాలి. ఇంకా అన్నీ అయిన తర్వాత అయితే చూద్దాము. చూసారు కదా, మనకి ఈ విధంగా క్రిస్పీగా ఉండాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే బీట్రూట్ చిప్స్ అయితే రెడీ అయిపోయాయి. చూసారు కదా ఎంత క్రిస్పీగా ఎంత బాగా వచ్చాయో, చాలా అంటే చాలా బాగా వస్తాయి అన్నమాట. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. చూసారా ఎంత క్రిస్పీగా వచ్చాయో. ఇలా కొత్తగా ట్రై చేసి ఇవ్వండి పిల్లలకైతే. ఇంక ఇప్పుడు టేస్ట్ అయితే ఎలా ఉందో చూసి చెప్పేస్తాను. ఇంకా సౌండ్ వినిపిస్తుంది కదా, చాలా అంటే చాలా క్రిస్పీగా భలే ఉన్నాయన్నమాట టేస్ట్ మటుకు. పిల్లలు అడిగినప్పుడు ఒకసారి ఈ విధంగా ట్రై చేసేయండి, సూపర్ ఉన్నాయన్నమాట. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. అలాగే బీట్రూట్ చిప్స్ ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye.